Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈరోజు అయితే ఒక చిన్న ఐటెం వచ్చింది షాప్లోకి. అదైతే ఐటెం అయితే ప్యాకింగ్ చేయాలి. విజయరాణి వీడియో తీస్తుందంట, చూద్దాం ప్యాకింగ్ చేద్దాం ఎట్లా ఉందో అసలు అది చూపిస్తాను మీకు. నెంబర్ 1 అన్నిట్లలో, అన్ని డ్రై ఫ్రూట్స్లలో అదే నెంబర్ 1 రారాజు. అదేందో చూపిస్తాను మీకు చూడండి. నేను చెప్పాను కదా,
సీసాలు పోస్తావు ఫస్ట్.
అన్ని డ్రై ఫ్రూట్స్లలో రారాజు అన్న కదా, ఇదే వాల్నట్స్.
వాల్నట్.
ఇక్కడ చూపెట్టు ఇంకా ఇంకా వాల్నట్ చూడండి ఎట్లా ఉందో. బ్రెయిన్కు వాల్నట్స్ అన్ని డ్రై ఫ్రూట్స్లలో నెంబర్ 1 డ్రై ఫ్రూట్ అంటే ఇదే. నట్స్ అంటారు దీన్ని, వాల్నట్స్. ఇది ఫస్ట్ అయితే కొంచెం సీసాలో పోద్దాం.
సీసా మంచిగా ఉందా?
ఫస్ట్ కొంచెం సీసాలో పోసేసి ఆ తర్వాత మిగిలింది ప్యాకింగ్ చేద్దాం. సీసాలో మహా అంటే ఒక 2 kgs పడుతుందా, 3 kgs పడుతుందా? సరిది అయితే ఇంకా తగ్గలేదు నాకు.
3 kgs పడుతుంది సీసాలు.
కాకపోతే ఆల్రెడీ కొంచెం ఉంది కదా అందులో.
ఇవి చిన్న చిన్న సీసాలే కాబట్టి అన్ని 3, బాదం అయితే 5 kgs పడుతుంది, వాల్నట్ 3 kgs పడుతుంది.
వాల్నట్ తక్కువ పడుతుంది ఎందుకంటే ఇది కొంచెం
వాల్నట్ అయితే బ్రెయిన్ కి చాలా మంచిది. పిల్లలకి ఏమైనా జ్ఞాపక శక్తి తక్కువ ఉన్నా, ఇప్పుడు ఫోన్లు చూసి చూసి పిల్లలకి కొంచెం ఏమంటారు జ్ఞాపక శక్తి తగ్గుతుంది కాబట్టి ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా రాస్తున్నాడు ఇప్పుడు డాక్టరు. మన డైలీ వచ్చే కస్టమర్స్ మాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ ఫోన్లలో వాళ్ళు ఏదైనా ఐటమ్ వచ్చినప్పుడు యూట్యూబ్ లో పెట్టండి అని చెప్తున్నారు, ఫోన్ చేయకుండా.
ఇగో చూపట్టు ఒకసారి చూడండి ఎట్లా ఉందో అసలు,
సూపర్ ఉంది. వైట్ ఉంటది, చేదు ఉండదు, స్మెల్ రాదు.
చాలా బాగుంటుంది అసలు. ఇది
దీంట్లో తక్కువ క్వాలిటీ కూడా ఉంటది, అది స్మెల్ వస్తది, రేటు కూడా తక్కువే ఉంటది.
స్మెల్ వస్తుంది అది. మేము ఏం చేస్తామంటే పావు కిలో పావు కిలో ప్యాకింగ్ కొట్టేసి పెడతాం మేము ఫస్ట్.
ప్యాకింగ్ అయితే చేసి పెడతాం. అంగో పావు కిలో ప్యాకింగ్ కవర్తోని కాకుండానే 250 గ్రామ్స్ వేస్తాం. కవర్ వెయిట్ తీసేసినాకనే 250 గ్రామ్స్ కరెక్ట్ వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే మా షాప్ శ్రీ చైతన్య స్కూల్ పక్కన Karmanghat main road, UCO bank opposite లో ఉంటది.
ఎవరైనా కావాలంటే వచ్చి తీసుకోండి.
కావాలంటే వచ్చి తీసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన కస్టమర్స్ కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు అడుగుతుంటారు.
ఇంకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కస్టమర్స్ వస్తే మాత్రం వాళ్ళకు ఒక 10 రూపాయలు డిస్కౌంట్ కూడా ఇద్దాం.
ఇస్తాం, మామూలుగా డిస్కౌంట్ అందరికి ఇస్తాం.
సబ్స్క్రైబ్ చేసినా చేయకుండా డిస్కౌంట్ అయితే బాగానే ఇస్తుంటాం.
ఇదేంటంటే చాలా బాగుంది అసలు వాల్నట్స్. నేను కూడా చాలా వరకు అయితే తింటుంటాను అప్పుడప్పుడు. మనం ప్యాకింగ్ చేసినప్పుడల్లా
తింటుంటాడు, డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువ తింటుంటాడు షాప్ లో.
తింటుంటాం మనం, ఎందుకంటే మనం కూడా తినాలి కదా.
సపరేట్ గా డ్రై ఫ్రూట్స్ ఏ నానబెట్టుకొని తినాలంటే కూడా అంత టైం ఉండదు కాబట్టి ప్యాకింగ్ చేసేటప్పుడు అవి రెండు అవి రెండు నోట్లు వేసుకుంటాడు. ఎప్పుడు చూసినా నవ్వులుతూనే ఉంటాడు షాపులో ఉన్నంతసేపు.
ఏ బయట వాళ్ళు ఏమో కొనుక్కొచ్చుకొని తింటుంటారు కదా, ఇక మనం ఏంటంటే
అంటే లేనప్పుడు ఎవరైనా కొనుక్కొచ్చుకోవాలిగా మనకు షాపులో.
ఇక మన షాపులోనే ఉంది కాబట్టి కంపల్సరీ తింటేనే మంచిది కదా,
మనకేమనేది ఫస్ట్ నుంచి అలవాటు కాదుగా.
హెల్త్ కూడా చాలా మంచిది కదా. మా చోటు బాబు అయితే అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి తినిపిస్తాం అని కూడా.
తింటాడు, ఇట్లా నమిలి ఇట్లా ఊస్తాడు. తినడం అంటే కరెక్ట్ రాదు, పౌడర్ చేసి పెడితే తినట్లేడు అస్సలే.
నెక్స్ట్ ఏం చేద్దాం ప్యాకింగ్? ఇంకా
ఇంకా సోనారా బాదం వచ్చింది. చాలే ప్యాకింగ్, ఎవరైనా లూజ్ అడిగినప్పుడు సీసాలు పోయాలి. ఎన్ని చేసినావు?
ఆర్డర్ చేసినా కానీ దీంతో పాటు పూల్ మకానా చూపిద్దాం.
పూల్ మకానా యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా వరకు చెప్తున్నారు దాని బెనిఫిట్స్, ప్రోటీన్ ఎక్కువ ఉంటది.
ఇంకో పూల్ మకానా అంటే చూపెట్టు.
నాన్
ఇది పూల్ మకానా అంటే
తామర గింజలు అంటారు.
తామర గింజలు అంటాం కదా, ఇది పూల్ మకానా. చూడండి ఎట్లా ఉందో. ఇది పాలల్లో వేసుకొని తింటారు కొంతమంది,
పాలల్లో కాదు, పాయసం చేసుకుంటారు, కర్రీ చేసుకుంటారు, డైరెక్ట్ రోస్ట్ చేస్తారు, కొంచెం నెయ్యి వేసి ఉప్పు కారం వేసి తింటే సూపర్ గా ఉంటది.
పాయసంలో వేసుకుంటారు కొంతమంది, కర్రీ చేస్తారు దీన్ని, వేయించుకొని కూడా తింటారు కొంతమంది. అంటే డైరెక్ట్ తినలేం, అంటే చప్పగా ఉంటుంది.
చోటుగా తింటాడు బాగానే.
తామర గింజలు పేలాలి ఇవి, అంతేనా? మఖానా అంటారు దీన్ని.
200 పావు కిలో ఉంటది, చాలా వస్తాయి పావు కిలో అంటే.
మనకైతే మన షాప్కి అయితే ఎందుకంటే వెయిట్ తక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ వస్తాయి ఇవి.
కానీ ఇది నాన్ వెజ్ కంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుందంట.
అవును,
ఈ మధ్య చాలా మంది పిల్లలకి తీసుకెళ్తున్నారు, చిన్న పిల్లలకి. ఇంకేం చేస్తావు మరి?
సొనారా బాదం అన్నావు కదా, సొనారా బాదం కూడా చూపిస్తా.
ఇక్కడ తీసుకురా మరి. కరెంట్ లేదు, బయట అయితే చెట్లు కొడుతుర్రు. మా షాప్ ముందర చెట్టు కూడా కొట్టేసిర్రు.
జిహెచ్ఎంసి వాళ్ళు
ఇంకా బయట కూడా ఇంకో చెట్లు కొడుతుర్రు ఎక్కువ, అందుకే కరెంట్ తీసేసిర్రు.
చెట్లు కొడుతురు కాబట్టి ఇగో
ఇప్పుడు ఇన్వర్టర్ తోనే నడుస్తుంది.
సొనారా బాదం చూడు. సొనారా బాదం ఏంటంటే
ఒకసారి నీ సైడ్ తీసుకొని చూపెట్టు.
రెగ్యులర్ బాదం కంటే ఇది ఏంటంటే పొడవు ఉంటుంది. చూపెట్టు ఒకసారి.
ఇట్లా పొడవు ఉంటుంది సైజు చూపెట్టు.
నీ సైడ్ పట్టుకోండి, ఇట్లా పట్టుకుంది ఒకటి. ఇటు అది వస్తుంది, ఎండ వస్తుంది.
ఇది ఏంటంటే సొనారా బాదం అంటే రెగ్యులర్ బాదం కంటే పొడవు ఉంటుంది.
కొంచెం గట్టిగా మాట్లాడు, వాళ్ళకి కూడా వినిపించాలిగా.
సైజు కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంగో చూడండి, అందుకే దీన్ని సొనారా, సొనోరో అంటారు. బంగారం లాంటి బాదం అన్నట్టు. సొనా సొనా అంటే ఆయిల్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది ఇందులో.
దీంట్లో ఆయిల్ ఎక్కువ ఉంటది.
ఇంగో ఇది ఇంతసేపు చేసిన వాల్నట్స్ కదా, వాల్నట్స్ అయితే ఇవన్నీ ప్యాకింగ్ చేసి అయితే పెట్టాలి మేము. ఈరోజే వచ్చింది ఇది. సోనారా బాదం కానీ వాల్నట్స్ కానీ మంచి ఫ్రెష్ క్వాలిటీ దొరుకుతాయి మన దగ్గర, నెంబర్ 1 ఉంటాయి. దాదాపు అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి మనకు. చూడండి, బ్లాక్ కిస్మిస్ ఇది. ఇది మాత్రం ఎల్లో గ్రీన్ కిస్మిస్, ఎల్లో కిస్మిస్. తర్వాత క్యాష్యూ నట్స్. ఒకరోజు మొత్తం ఏమేమి దొరుకుతాయో కూడా చూపిస్తాను నేను. ఇది పిస్తా, ఇది మాత్రం అంజీర్.
రేపు ఎల్లుండో మొత్తం షాప్
వాల్నట్స్. ఒకసారి మొత్తం ఇంకేమేమి ఉంటాయి అనేది అయితే అది కూడా చూపిస్తాను నేను.
లూజ్ ఉంది ఏమో, హాఫ్ కేజీ.
లూజ్ ఉంది కన్నీద. అంటే పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు అంటాం కదా, అది పంప్కిన్ సీడ్స్. ఇది కూడా మంచి హై ప్రోటీన్ ఉంటుంది. సేమ్ ఈ వాల్నట్స్, పూల్ మకానా, తామర గింజలు, వాల్నట్స్, వీటిలలో అయితే మంచి హై ప్రోటీన్ ఉంటుంది.
ఇంకా మేడం
మొత్తానికైతే మా చిన్న వీడియో వాల్నట్స్ అక్రోట్ ప్యాకింగ్ అది మొత్తం చూపించాను కదా. వాల్నట్స్ ఎలా ఉంటుంది, ఏంది వాటి ఉపయోగాలు అనేది. ఈ చిన్న వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. సబ్స్క్రైబ్. మా చోట అయితే వండుకుండు, మా చోటు బాబు అన్నాడు కాబట్టి అగో
కరెంట్ లేదు కాబట్టి ఎప్పుడైనా లేవచ్చు.
మా చోటు బాబు అన్నాడు కాబట్టి కొద్దిగా ప్రశాంతంగా ఉండాల్సి వచ్చింది మేము, లేకపోతే సతాయిస్తానే.